ఇక మనోడు మళ్ళీ దావోస్ పోయి భారీ పెట్టుబడి అనుకుంటా ఒక విషయం బయట వెల్లడింది. నా ముచ్చట చూసుకుంటే తొలి ఏడాదిలోనే భారీగా పెట్టుబడులు, దావోస్లో ఒప్పందం కుదిరిన 17 ప్రాజెక్టులకు పనులు షురు, సీఎంకు వివరించిన అధికారులు, రాష్ట్ర ఇండస్ట్రియల్ పాలసీ అందరినీ ఆకర్షిస్తున్నది. సీఎం రేవంత్ ఎకానమీని అభివృద్ధి సంక్షేమం నిలబెట్టాలని వెల్లడి. ఈ నెల 16 నుంచి 22 వరకు సీఎం విదేశీ పర్యటన. ఇక చూశారు మిత్రులారా, అంటే రేపటి నుంచి అన్నమాట. మనోనికి ఇంగ్లీషే చక్కగా రాదు. ఈయన ఇంగ్లీష్కి ఉన్న కంపెనీ నిజంగా చెప్పాలి, మా రాజేంద్ర అనే మా పెదనాన్న కొడుకు, ఆయన సాఫ్ట్వేర్లా వర్క్ చేస్తూ ఉన్నాడు. అందులో ఒక ఎంప్లాయ్ చెప్తా ఉన్నాడు, అక్కడ ఉన్న కొన్ని ఫార్మా కంపెనీలు ఏవైతే ఉన్నాయో, లేకుంటే అక్కడ ఏవైతే మన సాఫ్ట్వేర్ వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆంధ్రాకి వెళ్ళిపోవడం జరిగిందంట. ఎందుకంటే వాటికి పట్టింపులు కానీ లేకుంటే ఇతర దేశాల నుంచి పెట్టుబడులు కానీ తీసుకొచ్చే అవకాశం లేని యెడల అక్కడ హైదరాబాద్ బ్రాండ్ అనేది దెబ్బతినడంతో అక్కడ మళ్ళీ మొత్తం పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్కి తరలించడం జరిగింది. మళ్ళీ దానిలో హస్తం కూడా రేవంత్ రెడ్డిది ఉందట. ఈ విధంగా ఈయన అడుగుపెట్టుడు, ఈయన దరిద్ర కాలు పెట్టుడు వల్ల రాష్ట్రమే బరిబాత్ అయిపోయింది, రాష్ట్రమే లూటీ అయిపోయింది. ప్రశ్నించే మాలాంటి జర్నలిస్టు పైన కేసులు కూడా బనాయిస్తా ఉన్నాడు. ఇక ముచ్చట చూసుకుంటే తొలి ఏడాదిలోనే భారీగా పెట్టుబడులు ఏడ ఇచ్చిండు, ఏడ ఉన్నాయి మరి పెట్టుబడులు? ఈయన ఎక్కడ పిల్లలు కట్టింది లేదా, ఏడ ఉన్నదాన్ని కూడా చక్కగా నిలబెట్టింది లేదా. సుంకిశాల గోడ కూలిపోతే ఇప్పుడు దాకా దిక్కు దివనే లేదు. వీరి హయాంలో కట్టిన సుంకిశాల గోడ కూలిపోతే దిక్కు దివన లేదు. మళ్ళీ కాళేశ్వరం గురించి మాట్లాడతాడు మగోడు, అన్ని తెలిసినట్టు మాట్లాడతాడు. ఇంకా ఇక్కడ చూసుకోండి, దావోస్లో ఒప్పందం కుదిరిన 17 ప్రాజెక్టుల పనులు సురు, సీఎంకు వివరించిన అధికారులట. వివరించినా అర్థం చేసుకున్నాడు. ఎందుకంటే ఆ మాటలు ఈయనకు అర్థం కాదు. ఎందుకంటే A1 నిందితుడు ఓటుకు నోటు దొంగ అయినా ఏమర్థమవుతుంది? చదువుకున్నోనికో, ఆ రాజకీయం మీద అవగాహన ఉన్నోనికో, ప్రజలపైన అవగాహన ఉన్నోనికో, పెట్టుబడులపైన అవగాహన ఉన్నోనికో తెలియాలి. ఇక ఈయనకే ఇంగ్లీష్ రాదంటే ఈయన పక్కన కూర్చుని ఇక పెద్ద ముద్దపప్పు అని చెప్పుకోవాలి. ఎట్లా అంటే ఇక ఈయన మాట్లాడుకుంటా ఉంటుంటే ఇట్లా చేతులైనా కట్టుకొని ఇట్లా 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 మళ్ళీ అట్లా తిరుక్కుంటూ ఇట్లా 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 తిరుక్కుంటా IT minister, మన IT minister వస్తాడు అట్లా. మళ్ళీ 17 ప్రాజెక్టులట పని చేపట్టాలని సురు చేసి వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిరట. బాగానే ఉందిలే. ఇంకోటి చూసుకుంటే రాష్ట్ర ఇండస్ట్రియల్ పాలసీ అందరినీ ఆకర్షిస్తున్నది సీఎం రేవంత్ అన్నాడు. ఎకనామీ అభివృద్ధి సంక్షేమ నిలబెట్టాలని వెల్లడి. మళ్ళీ ఈ నెల 16 నుంచి 22కు మళ్ళీ జంపు. మళ్ళీ ఇంకా ఇక్కడ స్టంట్ ఏం లేదు కదా. అటు కేటీఆర్ అరెస్టు అది బట్ట బయలుపడ్డది, ఇటు జర్నలిస్ట్ రాజ్ కుమార్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది. తదితర జర్నలిస్ట్ని ఈ విధంగా వేధించడం జరిగింది. ఎదురు తిరిగిన ప్రజల్ని జైల్లో పెట్టడం జరిగింది. వారితో లాఠీ థర్డ్ డిగ్రీ కూడా పెట్టడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఏమీ లేవు కదా, ఇజ్జత్ అనిపిస్తూ ఉంది, పరిపాలించడానికి సిగ్గు అనిపిస్తూ ఉంది. సంవత్సరంలో కూడా గడ్డి పూస కూడా పీకలేని మా ప్రభుత్వానికి చూసుకుంటే నాకే సిగ్గు అనిపిస్తుంది అనుకుంటా రాష్ట్రం విడిచి పారిపోతా ఉన్నాడు మరోసారి.
16 నుంచి 22 తారీఖు వరకు మళ్ళీ దావోస్కు పోతా ఉన్నాడట. కానీ నేను చెప్తున్నా, మా బ్రదర్ని కావాలని అరెస్ట్ చేసినందుకు రేవంత్ రెడ్డి వదిలిపెట్టే ప్రసక్తే లేదు, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. పండగ పూట మా వాని ఇంటికాడ లేకుండా చేసినందుకు నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎట్టి పరిస్థితుల్ని ప్రభుత్వాన్ని కూల్చేంత వరకు, నా గొంతులో ప్రాణం పోయేంత వరకు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ గడ్డ మీద వినపడకుండా నా యొక్క ప్రయత్నాలు నేను చేస్తాను, బరాబర్ చేస్తాను. ఎందుకంటే ప్రశ్నించే గొంతుకలను అరెస్ట్ చేస్తావు. Supreme court order ఇచ్చినా కూడా దానికి వ్యతిరేకంగా అరెస్ట్ చేపించి మనల్ని జైల్లో పంపించడం జరిగింది. వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నేను బహిరంగంగా డైరెక్ట్గా సవాల్ ఇస్తున్నా. ఇక నీ జిగర్ల దమ్ముంటే ఇక ఆపి చూసుకో, బరాబర్ సవాల్ ఇస్తున్నా, జిగర్ల దమ్ముంటే ఆపి చూసుకో, అంతే.